మనిషి ప్రాణంలో ఏమేమి ఉంటాయో ఈ విగ్రహంలో అన్ని చర్యలు ఉంటాయి. బ్రహ్మ కలశ, ఆ కలశం పైనుంచి ఎవరైతే విమానంలో వెళ్ళారో వాళ్ళంతా మనసుకు ఈ మూడు ఖచ్చితంగా లభించాలి. ఆ అవతారం ఎత్తింది ఆ కారణంతోనే. అందుకే అతనిని వెంకటరమణ అంటారు. దీనినే వీరబ్రహ్మేంద్ర రాశారు. రామానుజులు శాలిగ్రామమయమైన కొండ అన్నారు. అక్కడ ఉన్న ప్రతి రాయి శాలిగ్రామమే. విష్ణువు సజీవంగా ఉన్నది ఎందులో? శాలిగ్రామంలో. అందుకే శాలిగ్రామానికి ప్రతిష్ట ఉండదు. మిగిలిన అన్నింటినీ ప్రతిష్ఠ చేయొచ్చు. బాణలింగానికి శాలిగ్రామానికి ప్రతిష్ఠ ఉండదు. బాణలింగంలో శివుడి సజీవ ఉనికి ఉంటుంది. శాలిగ్రామంలో విష్ణువు సజీవ ఉనికి ఉంటుంది. సో ఆ శాలిగ్రామంపై పడే నీళ్లు గంగతో సమానం. అందుకే మధ్వపీఠం సన్యాసులు, వైష్ణవ పీఠం సన్యాసులు, రామానుజ పీఠం సన్యాసులు శాలిగ్రామం లేనిదే పూజలు చెయ్యరు. రాఘవేంద్ర స్వామి తలపై బృందావనంలో 1008 విశేష శాలిగ్రామాలు ఉంటాయి. ఇక్కడ మాల కనిపిస్తోంది కదా, ఇదంతా శాలిగ్రామ మాల. ఇక్కడ చూపిస్తున్న మాల శాలిగ్రామ మాల. ఇది తెలుసు మనకు. సుదర్శన చక్రం, శంఖం. ఇక్కడ త్రినేత్రం ఉంటుంది. ఇక్కడ అతడి జుట్టు పెరుగుతుంది. అలాగే విగ్రహానికి ప్రతిరోజు చెమటలు పడతాయి. మనిషి ప్రాణంలో ఏమేముంటాయో ఈ విగ్రహంలో అన్ని చర్యలు ఉంటాయి. తిరుమలలో ఉన్న ద్వారాలు మోక్షానికి ద్వారాలు. తిరుమల 7 ద్వారాలు మనలో 7 చక్రాలను యాక్టివేట్ చేస్తాయి. మొదటి ద్వారం మూలాధారాన్ని, రెండో ద్వారం స్వాధిష్టాన చక్రాన్ని, మూడో ద్వారం అనాహుత, నాలుగోది విశుద్ధిని, ఐదవది ఆజ్ఞాచక్రాన్ని, ఆరో ద్వారం సహస్రార చక్రాన్ని, ఏడో ద్వారం మోక్షద్వారం. తిరుమలకు వెళితే మంచి ఎందుకు జరుగుతుంది? అక్కడ సజీవంగా ఉన్నాడు. మిగిలిన అన్ని చోట్ల ప్రాణప్రతిష్ఠ చేస్తారు. అక్కడ దేవుడే సజీవంగా రాతి విగ్రహ రూపంలో ఉన్నాడు. కలియుగ సంకేతం, కలియుగంలో ధర్మం రాయి అవుతుందట. దాని ప్రతిరూపంగానే దేవుడు అక్కడ ఉన్నాడు. ఆ అవతారం ఎత్తింది ఆ కారణంగానే. కలియుగాంతంలో అతడు పద్మావతిని మళ్ళీ వివాహమాడతాడని అన్నారు. దీన్ని శబరిమల ఇతిహాసంలో కూడా చెప్పారు. తత్ త్వం అసి, అక్కడ ఓంకారం ఉంటుంది. అయ్యప్ప మల్లికాపురతమ్మకు వరం ఇస్తాడు, నిన్ను నేను వివాహమాడతానని. ఆ రోజున ఆమె పెళ్లి చేసుకోవాలని అడిగినప్పుడు, ఎప్పుడు కలియుగం అంతమవుతుందో అప్పుడు నిన్ను పెళ్లి చేసుకుంటానని. ఇదే వాగ్దానం శ్రీనివాసుడు కూడా పద్మావతికి చేశాడు.
ఎందుకంటే అవన్నీ ఒక్కొక్క అవతారాలు. పరశురామ అవతారం ముగిశాక రామావతారం, రామావతారం ముగిశాక కృష్ణావతారం. సో పరశురామ వచ్చి తన అవతార కార్యం నిర్వహిస్తాడు. అయితే ఇప్పటికీ అతడు సజీవంగా ఉన్నాడు. రాముడు వచ్చాక తన అవతారం ముగిసిందని తన ఆయుధాన్ని రాముడికి ఇచ్చేస్తాడు. ఆ విధంగా రామావతారం ముగిశాక కృష్ణావతారం జరిగింది. కృష్ణావతారం ముగిశాక బుద్ధావతారం జరిగింది. బుద్ధావతారం ముగిశాక అర్చావతారం ఇప్పుడు జరుగుతోంది. ప్రస్తుతం మన భూమి అవతారం ఏది? తిరుమల. ఈ అవతారం ముగిశాక కల్కి ఇన్ఛార్జిగా వస్తాడు. కల్కి కర్తవ్యం ఏంటి? కలియుగాన్ని అంతం చేసి సత్యయుగం ప్రారంభించడం. అతడి ప్రతిరూపం సత్యయుగానికి. అన్ని యుగాల కంటే ఎక్కువగా ఉండేది కృతయుగం. సత్యయుగానికి కాలం ఎక్కువ, 75 భాగాలు ఉంటుంది. దానికంటే తక్కువ త్రేత. అన్నింటిలో ఎత్తు కూడా వ్యత్యాసం ఉంటుంది. కృతయుగంలో చాలా ఎత్తుతో ఉంటారు. 1200 ఏండ్లు, 1500 ఏండ్లు బ్రతికేవాళ్ళు. త్రేతాలో 1000 ఏళ్ళు, 700 ఏళ్లకు వచ్చారు. ఎత్తు 10-12 అడుగులకు వచ్చారు. కృష్ణావతారంలో అర్జునుడు 12 అడుగులు ఉండేవాడు. అంతకుముందు రామావతారంలో 20 అడుగులు ఉండేవాళ్ళు. కలియుగంలో మనుషులు 6-5 అడుగులకు వచ్చారు. తర్వాత యుగంలో 3 అడుగులకు వస్తారు. దీన్నే వీరబ్రహ్మేంద్ర రాశారు, పొట్టివాళ్ళు పుడతారని. 3, 3.5, 4 అడుగులు. జీవితకాలం తక్కువ, ఎత్తు కూడా తక్కువ. మరొక తిరుపతిలో 8 తీర్థాలు ఉన్నాయి. మనకు 2-3 మాత్రమే తెలుసు. సుదర్శన తీర్థం, మరొకటి ఆకాశగంగ. అంటే కాశీకి వెళ్ళి గంగలో స్నానం చేసిన ఫలితం దక్కుతుంది. విష్ణులోకం నుంచి ప్రవహించే గంగ ఆకాశగంగ. అలాగే కుమార తీర్థధార ఉంటుంది. తిరుపతి ఆవిర్భవించడానికి ముందు సుబ్రహ్మణ్యుడికి శాపం తగులుతుంది. అప్పుడు సుబ్రహ్మణ్య స్వామి ఒక ప్రదేశంలో కూర్చొని జపం చేస్తాడు. అదే తిరుపతి. అక్కడ కుమారధార మూలం ఉంది, ఇప్పటికీ ఉంది కుమారధార తీర్థం. తిరుపతిలో శిలామంటపం ఉంది, సహజమైన శిలామంటపం. విష్ణువు మొదట భూమిపై అడుగుపెట్టిన ప్రదేశం అది, శిలామంటపం. అలాగే తిరుపతిలో జావలి హనుమంతుడు ఉండే ప్రదేశం. తిరుపతి మూల విష్ణు క్షేత్రం కాదు. తిరుపతికి ముందు అది వారాహ క్షేత్రం, భూవరాహ ఉన్న ప్రదేశం. అందుకే వెంకటేశ్వరుడి పూర్తి అనుగ్రహం దక్కాలంటే వరాహుడిని దర్శించుకోవాలి. శ్రీనివాసుడే వరాహుడికి వరం ఇచ్చాడు. కుబేరుడి వద్ద అప్పు తీసుకోవడం అబద్ధమని చాలామంది వాదిస్తారు. శ్రీనివాసుడు స్వహస్తంతో కుబేరుడికి రాసిచ్చిన తాళపత్రాలు ఇప్పటికీ తిరుపతిలో ఉన్నాయి. ఎంత అప్పు తీసుకున్నాడు, ఎంత వడ్డీ కడుతున్నాడు, ఇంకా ఎంతకాలం అప్పులు కట్టాలనేది ఉంది. ఇంకా అప్పులు తీరలేదు శ్రీనివాసుడికి. తన పెళ్లి కోసం చేసిన అప్పుల తాళపత్రం ఇప్పటికీ తిరుపతిలో ఉంది. అలాగే తిరుమలలో 4 వైపులా వైకుంఠానికి వెళ్లే ద్వారం ఉంది, గుహ ఉంది.
అది నేరుగా వైకుంఠలోకానికి వెళుతుంది. త్రేతాయుగంలో రామదేవుడు తిరుమలకి వెళ్ళినప్పుడు అక్కడున్న వానరులు ఆ గుహలోకి వెళతారట. ఎందుకంటే తిరుమల కృతాయుగం అవతారం. అయితే కలియుగంలో అతడి ప్రభ ఎక్కువ ఉంది. అందుకు కలియుగానికి వెంకటరమణ సంకటహరణ. వెంకట అంటే సంస్కృతంలో వెంక అంటే దుఃఖమని అర్థం, కట అంటే దానిని తీర్చేవాడు. అందుకే అతడు వెంకటరమణ. అలాగే శ్రీనివాస, శ్రీ ప్లస్ నివాస. అలాగే తిరుమలకు ముగ్గురు ఆచార్యత్రయులు సేవలు చేశారు. తిరుమలకు క్షేత్రపాలకుడు సాక్షాత్తు శివుడే. గరుడధ్వజం వద్ద గమనిస్తే బయట పెద్ద బండరాయి ఉంటుంది. అది ఈశ్వరలింగం, కదులుతూ ఉంటుంది. రాత్రి వేళల్లో తిరుమలకు రుద్రుడే కాపలాగా ఉంటాడు. రుద్రగుండు అని దానిని పిలుస్తారు. ఆ ధ్వజస్తంభం వద్ద ఉంటుందది. ఇవన్నీ తెలుసుకుని తిరుమలకు వెళితే మీకు అర్థమవుతుంది అక్కడి పవిత్రత. విమాన వెంకటరమణ అని ఉంటాడు గోపురంలో. పూర్వం శ్రీనివాస కళ్యాణానికి వాయుదేవుడు రావడం ఆలస్యమవుతుందట. అప్పుడు ఆ వాయుదేవుడి కోసం శ్రీనివాసుడు పైకి వెళ్ళి దర్శనమిస్తాడట. అదే విమాన వెంకటరమణ. కింద ఉన్న నారాయణుడికి పైనున్న వెంకటరమణకు అంత శక్తి ఉంది. అలాగే తిరుమల గిరులపై ఆ కలశం ఏదైతే ఉందో బ్రహ్మకలశం, ఆ కలశం పైనుంచి ఎవరైతే విమానంలో వెళ్ళారో వాళ్ళంతా నాకు తెలిసినంత వరకు మృత్యువు పాలయ్యారు లేదా ఆర్థికంగా పతనమయ్యారు. అందుకు విజయ్ మాల్యా కూడా ఉదాహరణ. ఎవరెవరు అక్కడ విమానంలో ప్రయాణించారో తిరుమల గోపురంపై వాళ్ళపై ప్రభావం పడింది. అలాగే తిరుమల జోలికి వెళ్ళిన వాళ్ళు సరైన గుణపాఠం నేర్చుకున్నారు. సో ఇది శ్రీనివాసుడు ఎక్కడ దేవుడు సజీవంగా ఉన్నాడో, కరెంటు ప్రవహించే ట్రాన్స్ఫార్మర్ ముట్టుకుంటే ఏమవుతుందో, దేవుడు సజీవంగా ఉన్న ఇటువంటి వాటిపై చేయి వేస్తే అదే జరుగుతుంది.